ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్లో, మెడికల్ ఐఐటి ఎగ్జామ్ కోచింగ్లో భారతదేశంలో పేరెన్నికగన్న సంస్థ ఆకాష్. సో వారు ఈరోజు స్థానిక లెక్చరర్స్ తోటి కొలాబరేషన్ తోటి ఇక్కడ బ్రాంచ్ ఈరోజు ఏర్పాటు చేసుకున్నారు. దాని ప్రారంభోత్సవం ఈరోజు జరిగింది. మహబూబ్ నగర్ విద్యార్థులు, ఈ చుట్టుముట్టు ప్రాంతాల విద్యార్థులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ, క్వాలిటీ ఎడ్యుకేషను, క్వాలిటీ కోచింగు తీసుకొని వీలైనంత మంది మహబూబ్ నగర్ నుంచి మెడికల్ కానీ, ఐఐటి కానీ, ఇంజనీరింగ్ కానీ సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ నిర్వాహకులకు కానీ, ఈ టీచర్స్కి కానీ I wish them all the best.
మొదటగా మీడియా మిత్రులకు నమస్కారం. ఆకాష్ వారి ఆహ్వానాన్ని మన్నించి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మహబూబ్నగర్ కార్పొరేషన్గా ఏర్పాటు కావడం, మన ఊరు పరిధి పెరగడం, ఒక కార్పొరేటర్ లాంటి సంస్థలు మన కార్పొరేషన్ పరిధిలో ఎస్టాబ్లిష్మెంట్ కావడం, దాంతోపాటు ఈ ఊరిని అభివృద్ధి చేసే దిశగా ఆకాష్ వారు మొత్తం సర్వే చేసి ఈ మహబూబ్నగర్ నుంచి దాదాపు 4 నుంచి 5 వేల మంది హైదరాబాద్ ట్రావెల్ చేస్తూ ఆకాష్లో జాయిన్ కావడానికి వెళ్తున్నారని వాళ్ళ సర్వేలో వాళ్ళు తెలుసుకొని ఇక్కడ ఒక బ్రాంచ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మన కృష్ణ బాగాడే గారిని అసోసియేట్ చేస్తూ మాతో సంప్రదించి ఇటు విషయాన్ని మాతో చర్చించి ఇక్కడ ఎట్లా చేస్తే బాగుంటుందని మీటింగ్ తర్వాత ఈ నిర్ణయం తీసుకొని ఆకాష్ వారు ఇక్కడ బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్న అందరి విద్యార్థులకు ఒక శుభవార్త ఏంటంటే, మీ పిల్లల్ని ఇంజనీర్లుగా డాక్టర్లుగా చేయాలనుకున్న వారందరూ కూడా ఆకాష్ను సంప్రదించి మీరు మీ పిల్లల భవిష్యత్తు కొరకు ఇక్కడ నుంచి అంటే ట్రావెలింగ్ లేకుండా మీ పిల్లలకు మీరు కొంతమంది ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఇంట్లోనే తినిపిస్తూ మళ్ళీ ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా ఆకాష్ కృషి చేస్తుంది. కాబట్టి మీడియా మిత్రులందరూ మీ ద్వారా తల్లిదండ్రులకు తెలియజేయాలని మా ఆకాష్ తరఫు నుంచి అందరి తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, పేరెంట్స్కి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అంటే మా మహబూబ్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు విద్యపై చాలా కాన్సన్ట్రేట్ చేసి ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమానికి మేము కూడా వారితో పాటుగా క్వాలిటీ విద్యార్థులను క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిద్దామనే విధంగా మా వంతు కృషిగా ప్రయత్నం చేస్తూ ఈ ఫీల్డ్ ఎంచుకోవడం జరిగింది. Thank you so much.
Mahabubnagar పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మహబూబ్ నగర్ పట్టణము విద్యారంగంలో దినదిన అభివృద్ధి చెందటం వల్ల చాలామంది పేరెంట్స్ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ గురించి హైదరాబాద్ మొబైల్ అవుతుండటం వల్ల ఒక కార్పొరేట్ సంస్థ మహబూబ్నగర్లో ఉంటే అందరికీ దాదాపుగా పేరెంట్స్ అందరినీ కూడా ఒక మంచి గుర్తింపుతో పాటు మంచి విద్యను ఇవ్వగలుగుతుందనే సదుద్దేశంతో ఆకాష్ వాళ్ళు మరీ ఏరికోరి మహబూబ్నగర్ పట్టణంలో ఒక బ్రాంచ్ను నిర్మిస్తే బాగుంటుందని వాళ్ళు రావడం, వాళ్ళ వాళ్ళ ఆకాంక్ష పూర్తి కావటం వల్ల పూర్తిగా సహాయ సహకారాలతో ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు మంచి ర్యాంకులతో ఇటు నీట్లో కానీ ఇటు జేఈ మెయిన్స్లో కానీ మంచి కరికులంతో పాటు ఒక నిర్ణీతమైన ఒక మంచి ఎడ్యుకేషన్ ఆకాష్ ఆల్ ఇండియా లెవెల్లో పాన్ ఇండియా రూపంలో మహబూబ్నగర్లో కూడా నిర్వహించడం వల్ల మనందరి నుంచి ఆకాష్ వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహబూబ్నగర్ పట్టణంలో ఆకాష్ను పర్మిషన్ ఇవ్వడం వారి యొక్క గొప్పతనము. ఆ గొప్పతనాన్ని నిరూపిస్తూ మేము కూడా ప్రతి ఒక్క పేరెంట్కు వారి వారి యొక్క దీన్ని బట్టి ఇక్కడ మంచి ఉన్నతమైన విద్యను కలిగిస్తామని మా ఆకాంక్షిస్తూ మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.